పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారి జయంతి కార్యక్రమం జరుపుకోవటం చాలా ఆనందదాయకరం, చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈరోజు ఆ మహానుభావుని గురించి కొన్ని కొన్ని విషయాలు మనం తెలియజేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. నాడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అప్పటికే మనకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అని చెప్పి 1971లోనే దాన్ని స్టార్ట్ చేస్తే, తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అతను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా పుట్టి అనేక రకమైనటువంటి ఒడిదుడుకుకి ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి తన ఎనికిడి తిరిగే వాళ్ళే తనను వ్యతిరేకించినా కానీ ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా నామినేట్ చేయబడి నాడున్నటువంటి వెనకబడినటువంటి వర్గాలైనటువంటి బీసీలైనటువంటి వారి గురించి అభ్యున్నతి కోసం ఎన్నో రకాలుగా పాటుపడటం జరిగింది. నాడు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే కేవలం ఎస్సీలకు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి కోరినటువంటి సందర్భంలో మా బీసీలకి రిజర్వేషన్ కావాలని చెప్పి పోరాటం చేసి నాడు మోకాళ్ళ మీద నడిచి అతను ఇలాంటి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఈ బీసీల్లో చేర్చడానికి తనకు అనేక రకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. నాడున్నటువంటి సందర్భం ఏంటంటే తన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు కేవలం తన వర్గం వాళ్ళు, తన కులం వాళ్ళే అనేక రకమైనటువంటి విధాలుగా 4 బస్తాలు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి లెటర్లు రాశారు, ఇతను ఎవరో, ఇతనికి ఏ సంబంధం అని చెప్పి. అయినా కానీ అతను ఎక్కడ తను అనుకున్న కార్యక్రమం పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో కంప్లీట్గా దాని మీద పోరాటం చేసి ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి మనల్ని బీసీబీలో చేర్చడం కూడా కారణం అతనే కావటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కానీ ఈరోజు నిజంగా దీనికి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రాం చేయాల్సినటువంటిది ఉద్యోగస్తులు చేయాలి. కారణం ఏంటంటే ఈరోజు విశ్వబ్రాహ్మణుల్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరికైనా ఉద్యోగం వచ్చిందన్నా లేదు ఇంకో ఏది జరిగిందన్నా సరే కేవలం ఆయన పుణ్యమే. కేవలం ఈరోజు వచ్చేసరికి ఉద్యోగాలు చదువుకున్న వ్యక్తులకి, ఉద్యోగస్తులకి అతను ఒక దేవుడుగా అభివర్ణించాల్సినటువంటి ఆవశ్యకత మనకుంది. ఈరోజు ఎక్కడో పుట్టి ఎక్కడో ఉన్నటువంటి ఏదో చిన్న పోరాటం చేసిన వాళ్ళనే ఇతర కులాలు దేవుళ్ళుగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో కనీసం మన వాళ్ళని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. త్వరలోనే అద్దంకి పట్టణంలో కూడా గానాల రామ్మూర్తి గారి విగ్రహం ఏర్పాటు చేస్తే అద్దంకి విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం తోడ్పాటుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.